పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా.
తనకు పూర్తి స్థాయిలో మాట్లాడడం రావడం లేదు. అయినా పాపం నాలుగు రోజుల పాటు జైల్లో ఉండి రావడం జరుగుతుంది. ఈయన కలకల ప్రభుత్వానికి అధికారులకు తప్పకుండా తగులుతుంది. ఈ ఇదే ఇంకో క్వశ్చన్ ఎత్తున్నా, ఇంత ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పిఓటి చట్టంలో రాష్ట్రంలో గాని మన సిరిసిల్ల జిల్లాలో ఎంతమంది పట్టా పొందిరో వాళ్ళ దగ్గర రికార్డు ఉంది. మరి ఆ రికార్డు ప్రకారం అందరి మీద కేసులు బనాయించు, అందరినీ జైలుకు పంపించు, అప్పుడు తెలుస్తుంది విషయం. ఎక్కడ ఒక్కొక్కటి ఏరుకుంటా అది ఎక్కడ కావాలని ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా? అంటే మీరు కావాలనే బీఆర్ఎస్ పార్టీనో బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పనులనో లేకుంటే ఇంకెవరిలో ఇబ్బంది గురి చేయాలనే కదా. ఇటువంటి కార్యక్రమాలు మానుకొని దయచేసి సామాన్య రైతుల పట్ల టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నాయకత్వంలో మేమందరం ఎప్పటికీ అండగా ఉంటాం. గౌరవ ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు కూడా తన బెయిల్ విషయంలో కానీ అక్కడ కూడా చాలా ప్రతిసారి ఫోన్ చేసుకుంటా తనకు బెయిల్ వచ్చే వరకు కూడా చేయడం, త్వరలో సిరిసిల్లోకి వచ్చినప్పుడు కూడా వాళ్ళను పరామర్శిస్తారు. ఈ ఈ బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి వాటికి తప్పకుండా బుద్ధి చెప్తుంది రానున్న రోజులలో. ఇటువంటి రైతులకు కంపల్సరీ న్యాయ పోరాటం చేసి తన భూమి తనకు వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఆయనకు అండగా ఉంటామని బీఆర్ఎస్ పార్టీ పక్షాన.
మొక్కై మొలిచిందా మాయన్న, పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలేమో మొద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండా గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు గూర్చి పంట సెంట్రింగ్ చేసి కాపరివై సలిలో చచ్చావా
పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు, జైలుకు పంపడం జరిగింది. ఏంది అని అంటే రెవెన్యూ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చారు.
నీ ఎద్దు పైరును పెంచావా
జిల్లాల గ్రామం లోపల ఒక ముప్పై గుంటల భూమి, సిరఫ్ ముప్పై గుంటల భూమిని పిఓటి చట్టం కింద అక్రమంగా చేసుకున్నాడు, దానికోసం అని చెప్పి మేము జైలుకు పంపుతున్నామని అంటున్నారు. ఆయనకు రాజకీయాలతో సంబంధం లేదు. అన్నం పెట్టే రైతు, ప్రజలకు అన్నం పెట్టే రైతు, మట్టిని విసుకొని బతికే రైతు, కుట్రలు తెలివై కుతంత్రాలు తెలివై ఓన్లీ వ్యవసాయం మాత్రమే తెలుసు. అటువంటి రైతు అక్రమంగా నీకు భూమిని కబ్జా చేసుకున్నాడా? రెండు వేల పదిహేడు పిఓటి చట్టం ప్రకారము అతనికి ముప్పై గుంటల భూమిని రెగ్యులరైజ్ చేసింది ఇదే రెవెన్యూ, ఇదే అధికారులు. మళ్ళీ అదే అధికారులు మళ్ళీ అతని మీద కంప్లైంట్ చేసి జైలుకు పంపడం. అప్పుడు ఏమో ఎట్లా న్యాయం అవుతుంది? అప్పుడు ఎట్లా లీగలైజ్డ్ అవుతుంది? ఇప్పుడు ఎట్లా ఇల్లీగల్ అవుతుంది? ఇప్పుడు ఎట్లా అక్రమదారుడైండు?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.